Hello friends, welcome to Latha's Kitchen. ఈరోజు వీడియోలో టేస్టీ పచ్చి కొబ్బరి పులిహోర ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ఎప్పుడూ చేసేలా కాకుండా ఓసారి ఇలా కాస్త డిఫరెంట్గా పచ్చి కొబ్బరితో పులిహోరను ప్రిపేర్ చేసి టేస్ట్ చేసి చూడండి, చాలా బాగుంటుంది. గణపతి నవరాత్రి ఉత్సవాలలో ప్రసాదంగా కూడా ఇలా కొబ్బరితో పులిహోరను ప్రిపేర్ చేసి పెట్టొచ్చండి, చాలా బాగుంటుంది. పచ్చి కొబ్బరితో ఇలా పులిహోరను ప్రిపేర్ చేసి పిల్లలకి లంచ్ బాక్సుల్లో పెట్టి వచ్చండి, హెల్తీగా ఇంకా టేస్టీగా ఉంటుంది. మరి ఆలస్యం చేయకుండా సింపుల్ హెల్తీ అండ్ టేస్టీ పచ్చి కొబ్బరితో పులిహోర ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఈ రెసిపీని ప్రిపేర్ చేయడానికి పచ్చి కొబ్బరిని ముక్కల్లా కట్ చేసుకొని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. దీంట్లోకి హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఏడెనిమిది ఎండుమిర్చి, కొద్దిగా చింతపండు, ఒక గుప్పెడు కొత్తిమీరను తీసుకొని రుచికి సరిపడా సాల్టును వేసి మిక్సీ పట్టి తీసుకోవాలి. ఇది మరీ పేస్ట్లా కాకుండా కొంచెం బరకగా ఉండేలా ఇలా మిక్సీ పట్టి తీసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి ప్యాన్ వేడెక్కాక ఆయిల్ను వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక ఆవాలు, జీలకర్ర వేసుకొని అవి కొంచెం ఫ్రై అయ్యాక పల్లీలు వేసి ఫ్రై చేసుకోవాలి. పల్లీలు కొంచెం వేగాక శనగపప్పు, మినప్పప్పు వేసి ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ నిదానంగా కొంచెం రంగు మారి కమ్మటి వాసన వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి ఎక్కువసేపు నిదానంగా ఫ్రై చేస్తే లోపలి వరకు వేగి క్రిస్పీగా తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటాయండి. పప్పులు బాగా వేగాక దీంట్లో పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ ఇంగువ వేసి ఇవి కొంచెం ఫ్రై అయ్యాక ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న కొబ్బరి మిశ్రమాన్ని వేసుకోవాలి. స్టవ్ని అలాగే లో ఫ్లేమ్లోనే పెట్టి కొబ్బరి మిశ్రమాన్ని కూడా మూడు నాలుగు నిమిషాల పాటు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. కొబ్బరిని కలుపుతూ ఇలా ఫ్రై చేస్తుంటే కొబ్బరి చక్కగా వేగి మంచి వాసన వస్తుందండి. కొబ్బరి ఇలా పొడి పొడిగా అయ్యి కమ్మటి వాసన వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా చక్కగా ఫ్రై చేసిన కొబ్బరి మిశ్రమాన్ని ఒక గిన్నెలోకి తీసుకొని పూర్తిగా చల్లారాక ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వన్ వీక్ వరకు ఎప్పుడు కావాలంటే అప్పుడు కొబ్బరి పులిహారాన్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారిన అన్నాన్ని వేసి చేత్తో కొబ్బరి మిశ్రమం అంతా అన్నానికి బాగా పట్టేలా కలుపుకోవాలి.
అంతే అండి. అన్నాన్ని బాగా కలుపుకొని ఒకసారి టేస్ట్ చెక్ చేసుకొని అవసరం అనుకుంటే ఇంకాస్త సాల్ట్ను యాడ్ చేసి కలుపుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి పులిహోర రెడీ అండి. ఇంట్లో పచ్చి కొబ్బరి ఉంటే ఓసారి ఇలా కొబ్బరి పులిహోరను ప్రిపేర్ చేసి టేస్ట్ చేసి చూడండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలా పచ్చి కొబ్బరితో పులిహోరను ప్రిపేర్ చేస్తే లంచ్ బాక్స్లో పెట్టివ్వడానికి ఇంకా జర్నీలో తీసుకెళ్ళడానికి పర్ఫెక్ట్గా ఉంటుందండి. మరిన్ని ఇలాంటి simple healthy and tasty recipes మీ ఫోన్కి నోటిఫికేషన్ రావాలంటే Latha's Kitchen ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో నేను పెట్టగానే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుందండి. మరొక ఇంట్రెస్టింగ్ సింపుల్ అండ్ టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.